జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖలో కలకలం రేగింది. ఒకేసారి ఐదుగురు ఈవోలను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. జొన్నవాడ ఆలయ నిధులు దుర్వినియోగంపై గిరికృష్ణ, వెంకటేశ్వర్లు, వింజమూరులో గృహమల్లేశ్వర ఆలయంలో గుప్త నిధుల తవ్వకాలపై డి మల్లికార్జున రెడ్డి, ఉలవపాడు మండలం సారంపూడి ఆలయ భూములపై జానకి, కేపీవి ప్రసాద్లను సస్పెండ్ చేసింది. ఈ మేరకు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ కామాక్షితాయి ఆలయంలో ఎడాపెడా అవినీతికి పాల్పడ్డ ఇద్దరు ఈవోలపై సస్పెన్షన్ వేటు పడింది. పద్ధతి మార్చుకుంటారని కామాక్షమ్మ ఓపిక పట్టింది. అయినా అవినీతి భక్తుల తీరు మారలేదు. కామాక్షమ్మకు కోపం వచ్చి కళ్ళు తెరిచింది. ప్రశాంతమ్మ విచారణకు ఆదేశించి అవినీతికి పాల్పడ్డ ఇద్దరు ఈవోల భరతం పట్టింది. ఇంకా అవినీతి తిమింగలాలైన సిబ్బంది ఉన్నారు. వారి సంగతి చూస్తే బాగుంటుంది.